అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharadwaj. ఈరోజు నేర్చుకున్న టాపిక్ ఏంటంటే సింహ లగ్నానికి గురువు గురించి మనం మాట్లాడుకుందాం. సింహ లగ్నంలో మనకి గురుడు ఉన్నట్టయితే ఎలాంటి ఫలితాలు కలగజేస్తా విషయాలు మొత్తం కూడా మనము మాట్లాడుకుందాం. సింహ లగ్నంలో గురుడు ఉన్నట్టయితే సింహ లగ్నానికి లో గురుడు ఉంటామంటే పంచమ అష్టమాధిపతి ఆధిపత్యం ఇక్కడ వహిస్తూ ఉంటాడు. కాబట్టి సింహ లగ్నంలో గురుడు త్రికోణాధిపత్య గ్రహము, అంటే పంచమ స్థానం అంటే త్రికోణ స్థానానికి, అష్టమ స్థానం కాబట్టి పాపస్థానానికి ఆధిపత్యం వహించారు కాబట్టి శుభ అశుభ ఫలితాలు సమానంగా ఉండే అవకాశాలు వీరికి కనిపిస్తూ ఉంటాయి. కానీ సింహ లగ్నస్థ గురుడు ఎక్కువ శాతం కూడా అక్కడ గురుడు మాత్రమే ఒకటే ఉండి ఏ పాపగ్రహంతో కలవకోకుండా ఉన్నట్టయితే మంచి శుభ ఫలితాలు ఇవ్వడానికి వీరికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక లగ్నస్థ గురుడు ఏదైనా సింహలగ్నంలో గురుడు ఉన్నట్టయితే మంచి అందమంగా, మంచి ఆకర్షణీయంగా, మంచి హ్యాండ్సమ్గా, మంచి అందాన్ని శరీరాన్ని బాగా ఇస్తూ ఉంటాడు. బుద్ధి కుశలత, మేధస్సు, జ్ఞానం, వాక్ చతురత, వాక్ చాతుర్యం వీరికి సొత్తు అన్నమాట. ఇవన్నీ కూడా వీళ్ళ దాంట్లో ఇమిడి ఉంటాయి. ధనం భద్రపరచుకునేటువంటి గుణాన్ని, అంటే డబ్బు దాచిపెట్టుకోవాలి, రేపు ఫ్యూచర్లో ఈ డబ్బే మనకి ఉపయోగపడుతుంది, డబ్బును దాచిపెట్టుకునే గుణాన్ని, ద్వయా దయా స్వభావాన్ని వీళ్ళు ఎక్కువగా కలిగి ఉంటారు. ధనం భద్రపరచుకునే గుణం వీళ్ళకి కలిగి ఉండటం వల్ల ఫ్యూచర్లో జరగబోయే కాలంలో వీళ్ళు మంచి ధన సంపాదన కలిగిన వ్యక్తులుగా మారుతూ ఉంటారు. బుద్ధి కుశలత, మేధస్సు, జ్ఞానం వీరికి ఉన్నత పదవులను కూడా ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగ వ్యాపారం రెండిట్లో వీరికి సాఫల్యత లభిస్తూ ఉంటుంది. ఉద్యోగం చేసుకుని వ్యాపారం చేస్తే ఇంకా బాగా కలిసి వస్తుంది. సంఘంలో గౌరవ మర్యాదలు మొత్తం కూడా వీళ్ళకి అందుతూ ఉంటాయి. గురువు సప్తమ స్థానం దృష్టి కారణంగా జీవిత భాగస్వామి నుండి, పంచమ దృష్టి కారణంగా పుత్రుల నుండి సహాయ సహకారాలు మొత్తం కూడా వీళ్ళు అందుకుంటూ ఉంటారు. భార్య నుంచి కూడా మంచి సహాయ సహకారాలు అందుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక సింహలగ్నంలో మనకి గురుడుండి, ఈ యొక్క సింహలగ్నంలో గురుడుండి, గురుడు కూడా మళ్ళీ ఏదైనా పాపగ్రహంతో కలిసి ఉన్నా సరే, మళ్ళీ పాపగ్రహంతో కలిసి ఉండి మళ్ళీ సప్తమ దృష్టిని కలిగి ఉండి సప్తమాధిపతి ఎనిమిదిలో కానీ, సప్తమాధిపతి పన్నెండులో కానీ, సప్తమాధిపతి నీచంలో కానీ, సప్తమాధిపతి హస్తగతంలో కానీ, సప్తమాధిపతి అధిక పాపగ్రహ దృష్టి పొంది ఉన్నా కానీ, అధిక పాపగ్రహాలతో కలిసి ఉన్నా కానీ వైవాహిక జీవితంలో అధిక సమస్యలు క్రియేట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దానికి బృహస్పతి శమగ్ని పాశుపత హోమం ఒకటి ఉంటుందండి. బృహస్పతి శమగ్ని మహాపాశుపత హోమం చేయించుకోవడం వల్ల ఆ వివాహ సమస్యలు మొత్తాన్ని కూడా రూపుమాపుతూ ఉంటాడు.
ఏదైనప్పుడు గురుడు సప్తమ దృష్టి కారణంగా జీవిత భాగస్వామి నుంచి లాభాలు పొందుతూ ఉంటారు. పాపగ్రహ దృష్టి లేనప్పుడు, పాపగ్రహంతో కలిసి లేనప్పుడు పంచమ దృష్టి కారణంగా పుత్రుల నుంచి సహాయసహకారాలు లభిస్తూ ఉంటాయి. మిత్రుల నుంచి, భాగస్వామి నుంచి మంచి సహాయ సహకారాలు వీళ్ళకి అందిస్తూ ఉంటాడు. అదృష్టం వీరి వెన్నంటే ఉంటుంది. లగ్ ఏదైతే సింహ లగ్నంలో గురుడు ఉన్నాడంటే వాడు అంత అదృష్టవంతుడు లేడు. ఏ ఏ సింహ లగ్నంలో సింహ లగ్నంలో గురుడు ఉంది, గురుడితో పాటు పాపగ్రహం ఉందంటే వీడు దురదృష్టవంతుడు ఇంకా లేడు. కాబట్టి మనం రెండు రకాలుగా మనం జాతకాన్ని పరిశీలన చేస్తూ దాని యొక్క సమాధానం మనం చెప్పాలి వాళ్ళకి. కాబట్టి సింహ లగ్నంలో గురుడు ఒంటరిగా ఉండి ఎటువంటి పాపగ్రహ దృష్టి లేకోకుండా, అధిక పాపగ్రహ దృష్టి లేకోకుండా ఉన్నట్టయితే మంచి శుభఫలితాన్ని, రాజయోగ భోగ భాగ్యాన్ని వీళ్ళు కలగజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇది సింహ లగ్నంలో మనకి గురుడు ఉండేటువంటి ఫలితాల గురించి. తదుపరి సింహ లగ్నంలో శుక్రుడు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులో తెలియజేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ ముఖ్యమైన కామెంట్ కింద తెలియజేయండి. ఒక లైక్ ఇస్తానని నేను ఆశిస్తూ ఉన్నాను. దయచేసి కింద లైక్ బటన్ ఉంటుందండి, దయచేసి దాని లైక్ బటన్ మాత్రం మళ్ళీ ప్లీజ్ ప్లీజ్ మళ్ళీ చెప్తున్నాను, లైక్ బటన్ మాత్రం ఖచ్చితంగా ఒక్కసారి నొక్కండి. మీ భరద్వాజ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.